எழுதியதில் எல்லாம் சரி நான் எல்லாம் சரி ఈ ఫోన్ తంగ్ లోగిరం నచ్చింది హ్ ఆ pani hogirala aakinta ange thagondogidda naa నా లండి హ్ ఆ చెంగిల్ వగ్నే నా మాటడా తానిద మళ్ళా ఫోన్ నా నా నాకిది నాకిని మాట్లాడదలల్ల హ్మ్ నేను మాట్లాడదవరేం తెలుసుకుంట నా నాకిది నా బబంకా నీనే ఊరికది నాకు ಗೊತ್ತಿಲ್ಲ ఆకిది ని హ్మ్ ఈ సోరేకె చెల్లుకెదరు అవన్నా హ్మ్ నా నాకిది నాకిదొక్క అవ తెలుసుకుంట హమ్ హమ్ అన్న గొట్టల్దాకిద్ద నిను నాను హమ్ నేను వర్ మార్కొను ఆమే బంర్కొను నాను అకి ఆ కందరలా హమ్ నేను అకి ఆవురిరా నాకు గట్టిర్వేల అకిబకి అలా అంటే నా నకిద్ద హమ్ అసన్న यशती <kanda> <mata>

அவங்க அப்படின்னா Thank mm -hmm. you.